ఏమిటి రాధా, ఏమైంది?
కసాయివాడి కత్తి వేటుకు బలి కాకుండా కాపాడిన దేవుడికి ఏమి చిరుణం తీర్చుకోవాలో అర్థం కావటం లేదు.
రాధా, నిజాన్ని గ్రహించలేక నీవు తప్పు చేస్తున్నావు, అంతేగాని చూసేవన్నీ నిజాలు కాదు, వినేవన్నీ వాస్తవాలు కాదు. Cool down Radha, take it easy.
కషాయవాడి కత్తివేటుకు రాధా, కషాయవాడి కత్తివేటుకు
మీదే
అతని బానిసత్వానికి నిన్ను బలి కాకుండా కాపాడు. నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని.
రాధా, నేను నిన్ను కావాలనుకున్నప్పుడు నా గుండె గుడిలో నీ రూపాన్ని ప్రతిష్ఠించుకున్న ప్రేమ పూజారిని. అలాంటిది మనిద్దరి మధ్య క్షమాపణలు దేనికి? మన ఈ ప్రేమ సామ్రాజ్యానికి నేనే మహారాజు, నువ్వే మహారాణి. ఏమండి?
ఏమండి?
కమాన్ రాధా, కమాన్. అసలు విషయం
అశోక్,
చెప్పు రాధా.
మనమిద్దరం కలిసి
మనమిద్దరం కలిసి చేయాల్సిన పని ఇంకొకటి ఉంది.
ఏమిటి రాధా?
మరేమి లేదండి.
మరేమీ లేదు.
మాకు
నాకు ఈ జన్మలో పెళ్లి కాదని, నన్ను చేసుకునే మగాడే ఉండడని ఆ రాజేష్ నా మీద శపథం చేశాడు.
మా అక్క విషయం నీకు తెలిసిందే కదా?
మా అక్క విషయం నీకు తెలిసిందే కదా.
ఆ తెలుసు.
మా అక్క విషయంలో మా బావకి తోడుగా మన
మనం ఇరువురం కలిసి ఆ విజయ్ని చట్టానికి చట్టాన్ని నుంచి కాపాడి అసలు నేరస్తులైన ఆ భగవాన్ ధర్మతేజాలను చట్టానికి పట్టించాలంటావు, అంతేగా? అంతే.
అశోక్, నీకు ఈ విషయాలన్నీ?
రాధా, నీ ప్రేమ కోసం తప్పించే ప్రేమ పూజారిని నేను. అలాంటిది నువ్వెవరివి, నీకున్న సమస్యలేంటి అని పట్టించుకోలేనా? శిథిలమైపోయిన ఆ ప్రేమ మందిరాన్ని ఎలాగో మనం నిర్మించలేము. చెదిరిన గుండెలతో, తీరని పగతో, ఎగసి పడుతున్న ఉప్పెన లాంటి పౌరుషంతో, పగబట్టిన నాగులాగా తిరుగుతున్న ఆ పల్నాటి రుద్రయ్యకు ఈ అశోక్ అండగా ఉండి కొండల్ని పిండి చేస్తాడు.
ఈ యజ్ఞంలో నేను కూడా
ఈ యజ్ఞంలో నేను కూడా.
నో రాధా, ఈ అశోక్ రెండు చేతులు చాలు వాళ్ళ వలయాన్ని ఛేదించడానికి. వాళ్ళ ఒక్కొక్క గుత్తుకను కోసి చనిపోయిన నీ అక్కయ్య ఆత్మకు శాంతి చేకూర్చి అనాథగా పేదవాడిని అనగతొక్కుతున్న ఈ వృద్ధుల వారసుల కళ్ళు తెరిపిస్తా.
రాధా. అవునా అశోక్?
అవును అశోక్,
ఆ తర్వాత మన పెళ్ళి. అవునా ఆ తర్వాత మన పెళ్ళి అంటావు.
ఆ తర్వాత మన పెళ్ళి.
రాధా, మన పెళ్ళి ఎప్పుడు జరగాలో అది నా ఇష్ట ప్రకారమే జరగాలి. అలాగే అశోక్, ఆ కషాయాన్ని కనబ ఆ కషాయం ఆ కషాయం నుంచి కనబ
అలాగే అశోక్, ఆ కసాయి వాడి కత్తి పెట్టుకొంచి నన్ను కాపాడావు. నీ ఇష్ట ప్రకారమే ఏదైనా సరే, నీ ఇష్టమే నా ఇష్టం.
రాధా, చూసినవన్నీ నిజాలు కాదు, వినేవన్నీ వాస్తవాలు కాదు. చెప్పు డైలాగ్ అని చెప్పండి నాన్న.
లే లేదు అశోక్, ఎలాగైనా సరే నాకు పెళ్ళే కాదని, నేను ఇలాగే ఉండిపోతానని ఆ రాజేష్ నా మీద ఇంత.
రాధా, మన అందరి పెళ్ళిళ్ళు ఆలయాల్లో, మందిరాల్లో, మండపాల్లో జరుగుతాయి. కానీ మన పెళ్లి మాత్రం
ఆ ఆగిపోయావే, చెప్పు.
ఒక మనుషు ఒక మనిషి ఒక మనసున్న మంచి దేవుని పాదాల చెంత జరగాలి.
మనసున్న దేవుడా? ఎవరతను?
అవును, మన ప్రేమకు సృష్టికర్త, నువ్వు నేను కలుసుంటే చూడాలనుకునే త్యాగధనుడు, మన పాలిట దేవుడు.
ఎవరతను?
సమయం వచ్చినప్పుడు అతని దగ్గరకు నేను నిన్ను తీసుకెళ్తా. తన చేతి నుండి రాలే నాలుగు అక్షంతపు గింజలే మనకు అమృతపు జల్లులు. మాట్లాడు.
మనం పెళ్లి చేసుకొని ఇంకో చోట కూడా వెళ్ళాలి.
ఎక్కడికి రాధా?
ఇంకెవరు, ఆ రాజేష్ దగ్గరికి. ఎలాగైనా సరే అతని దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీకంటే మంచివాడు, నీకంటే గుణవంతుడు నాకు దొరికాడని నేను అతనికి నిన్ను చూపించాలి.
రాధా, మనం రాయి అనుకుని విసిరేసినది ఒకనాటికి అది రత్నమై దర్శనమిస్తుంది. అలాగే నీ కోరిక కూడా కాదనను. సరే వెళ్ళిరా.
మనల్ని ఈ అడవికి ఎందుకు వెయ్యాలి? మనల్ని ఇన్స్పెక్టర్ డ్యూటీ ఎందుకు చెయ్యాలి? మనకి లాభమా?
కన్నయ్య, ఏంట్రా నీ వెంట డ్యూటీ వేయడం
ఓట్రా ఏమిట్రా కన్నయ్య, నీ ఎంత నాకు డ్యూటీ వేయటం వల్ల లాభమే జరిగింది.
ఏం లాభం కిట్టయ్యా? ఏమి లాభం కిట్టయ్యా?
నీ వెంట డ్యూటీ నీ సొంత డబ్బులతో నాన్నగారు.
నీ ఎండ డ్యూటీ అయిపోవటంలో డ్యూటీ అయిపోతే నీ సొంత డబ్బులతో నాకు చెవిటి మిషన్ కొనిపెట్టేవాడు అంటావా?
ఇల్లు ఖాళీ ఒకడు ఏడుస్తుంటే సూర్యులో సుట్టపోయి మరొకడు ఏడిసాడట. అసలు ఏ ముహూర్తంలో పుట్టావు నాయనా?
షటప్.
చటప్!
ఏమిటా నీ ఇష్టం వచ్చినట్టు పేలిపోతున్నావు?
ఏమిట్రా నీ ఇష్టం వచ్చినట్టు పేలుతున్నావు? అమ్మా నాకు వినపడినప్పుడు చాలా తిట్టులు తిట్టే ఉంటావు. అమ్మో నిన్ను నమ్మకూడదు రో. సందకాడ దొంగ కోళ్ళు పట్టుకున్నాయాలా?
నేనేం తప్పు చేశాను నాయనా? నీకు ఎప్పుడూ శివుడుంటేనే మంచిది. శివుడున్నప్పుడేమో అలా చంపావు, ఇప్పుడేమో ఇలా చంపుతున్నావు. నన్ను చంపుదగా పుట్టేవా నాయనా?
చటప్! నీకంటే నేను చాలా సీనియర్ని. చటప్! నోర్మై.
నోరు మూయమన్నది నా నోరు కాదు, నీ నోరు.
నొయ్యి నుయ్యి నోరు మూను అన్నది నా నోరు కదరా, నీ నోరు.
చూడు, ఈ అడవిలో డ్యూటీ వేస్తే వేశాడు.
చూడు, అడవులో డ్యూటీ అయితే వేశారు, నాకు ఇక్కడే చెట్లు అయిపోవాలని ఉంది. ఇక్కడ వాళ్ళు చాలా బాగుంటారంటగా. చెప్పు.
షటప్, చెప్పమన్నది చెప్పు అన్నది
చెప్ చెప్పమన్నది ఆన్సరు.
చెప్పు చేతిలో పెడతావా?
చెప్పు చేతిలో పెడతావా?
నువ్వేగా తండ్రి చెప్పు అన్నది.
నేను చెప్పమన్నది ఆన్సర్.
నేను చెప్పమన్నది నిన్ను ఆన్సరు.
మైక్ దగ్గరికి వెళ్ళండి.
అది నిజమే అండి.
అది నిజమేనండి.
ఆడవాళ్ళు బాగానే ఉంటారు.
ఆడవాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు మొగుళ్ళు కాడా
వాళ్ళు మొగుళ్ళు కూడా బలి బలిసిన ఎద్దులా ఉంటారు.
బలిసిన ఎద్దులా ఉంటారు.
వాడు కానీ
వాడు కానీ ఒకటి ఇచ్చాడంటే ఇక అది అంతే.
షటప్, నాకేం భయం లేదు.
నాకేం భయం లేదు.
నా పేరు చెబితే ఈ అడవిలో చెట్టులు పిట్టలు పులులు సింహాలు పారిపోతాయి పారిపోతాయి.
అదేం కాదు, నువ్వేదో వింత
అదేమి కాదు, నువ్వేదో ఇంత జంతువులా ఉంటావని చూసి పారిపోయినీరా.
షటప్ రాస్కల్, నాతో పాలవు.
నాతో ఫాలో మీ.
ఆ సార్ ఆ సార్ అమ్మాయి
సార్
అమ్మాయి
అమ్మాయి
అమ్మాయ్యా,
చూసావా అందం?
చూసావా ఎంత చూసింది, కన్ను కొట్టింది, పిల్ల నచ్చింది.
పిల్ల నచ్చింది.
ఆహా, ఈ దెబ్బతో
ఈ దెబ్బతో నీ పని అయిపోయింది సీనియరు.
చూడు పాప, నేను నచ్చానా?
చూడు పాప, నీకు నేను నచ్చానా?
చూసావా కన్ను పిల్ల నవ్వింది?
చూసావా కన్ను పిల్లను?
అంతే.
చూసావా కన్ను పిల్ల నవ్వింది?
చూడు పాప,
చూడు పాప, ఒక పాట వేసుకుందామా? రే కన్నయ్య, నువ్వు నా వెనకాల నువ్వు కూడా పాలావురా.